ఎవరైతే నీకు ముక్తిని ప్రసాదిస్తారో, ముక్తి వైపుకి నీ ముఖాన్ని తిప్పుతారో, నీకు భక్తిని నేర్పి భక్తిని నేర్పి ముక్తిని ఎవరైతే ప్రసాదిస్తారో, ముక్తి వైపుకి నీ ముఖాన్ని ఎవరైతే తిప్పుతారో వాళ్ళతోటి సహవాసం చెయ్యి. ఏదో అరచేతిలో అరటిపండు పెట్టేసినట్టు నీకు మోక్షం ఇచ్చేస్తాను ఇటువంటి ఆడంబరం మాటలకి ఆకర్షణ పడకండి. ఆడంబరమైన బట్టలకు కానీ ఆడంబరమైన మాటలకు కానీ ఆకర్షణ పడకండి. కొత్త వాళ్ళ విషయంలో మరీ జాగ్రత్తగా ఉండండి. మీకు పరిచయం లేని వ్యక్తులతో బహు ప్రమాదం, చాలా జాగ్రత్తగా ఉండాలి. శంకరాచార్యుల వారి శిష్యుడు ఒకడు యాత్రకు వెళ్ళాడు. యాత్రకు వెళితే మరి యాత్రకు వెళుతున్నానా తిరిగి వచ్చేస్తా అన్నాడు. అడు పద్మపాదుడు ఎవడు అప్పుడు చెప్పాడు, యాత్రలో కొత్త వాళ్ళు చాలా మంది కనిపిస్తారు, బహు జాగ్రత్తగా వెళ్ళిరా అన్నాడు ఆచార్యుల వారు. ఎవరైనా మనకు మాట చెప్తారనుకోండి, ఈ మాట మన క్షేమం కోరి చెప్తున్నారా, ఏదైనా మాయ చేయడానికి చెప్తున్నారా, అదే ఈ మాట వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా, ఇవన్నీ కాలక్షేపం మాటలా, ఈ మాటలో ఏదైనా తోకం ఉందా అని వివేకం విచారణ చేసి దాన్ని విడదీసుకో. ఆడంబరమైన మాటలకు కానీ, ఆడంబరమైన బట్టలకు కానీ, ఆడంబరమైనటువంటి ఆ జీవిత విధానానికి కానీ అటువంటి వాళ్ళతో అటువంటి వాళ్ళు పడొద్దు నువ్వు, అటువంటి అటువంటి ఆకర్షణలో నువ్వు వెళ్ళవద్దు. అటువంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.